Hi friends, ఈరోజు మనము dreams అంటే కలలు. మన జీవితంలో ఎన్నో రకాలైన కలలు అనేటివి వస్తుంటాయి. కొన్ని ఆశ్చర్యపరిచేవిగాను, మరికొన్ని భయభ్రాంతులకు గురి చేసేవిగాను ఉంటాయి. మరికొన్ని ఫన్నీగాను, కొన్ని అర్థం కాకుండా కూడా ఉంటాయి. మరి ఈరోజు ఏ కలలు ప్రమాదానికి లేదా ఏదైనా ఆపద రావడానికి ముందు సంకేతంగా భావిస్తారో తెలుసుకుందాం. మొదట కాకి. కాకి కలలో కనిపిస్తే దేనికి సంకేతమో తెలుసుకుందాం. తెల్లకాకి మాత్రమే మనకు శుభసూచకంగా భావించాలి. అలా కాకుండా నల్లకాకి కనిపిస్తే దాని అర్థం మనకు ఏదో ఆపద రాపోతుంది, జాగ్రత్తగా ఉండండి అని అర్థం. అది ఏదైనా సరే పర్సనల్ రిలేషన్స్ లేదా ఫిజికల్గా కూడా మనకి ఏదో హాని కలగబోతుందని జాగ్రత్తగా ఉండాలనే వార్న్ సైన్గా భావించాలట. గబ్బిలం, దీని పేరు వింటేనే మనకు భయం వేస్తుంది. ఇది కలలో కనిపించిందంటే ఏం జరుగుతుందో అనే ఆసక్తి, భయం రెండూ కలుగుతాయి. మరి ఇది కలలో కనిపించిందంటే మనను విసిగించే సంఘటనలు జరగడమో, లేదా చేసే పనులలో ఆటంకాలు రావడమో, లేదా ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుందంట. అలాగే ఎద్దు కలలో కోపంగా మనను వెంబడించినట్టు కనబడితే మనకు ఏదో ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలని సంకేతంగా భావించాలంట. బల్లి, ఇది కలలో కనిపించడం చాలా అరుదు. ఇది కనిపిస్తే ఇది మనకు హాని కలిగించినట్టు కనిపించిందనుకోండి, మనకు శత్రువులు పెరుగుతారని అర్థం. దీనిని తీసి పడివేస్తే శత్రువులపైన విజయం సాధించినట్టుగా భావించాలంట. ఒకవేళ మనకేదైనా యాక్సిడెంట్ జరిగినట్టుగా కలలో వస్తే మనకు ఎమోషనల్గా బ్రేకప్స్ రావడమో లేదా ఏదైనా ఫిజికల్గా ఇంజురీ జరగడానికి అవకాశం ఉంటుందని తెలుసుకొని మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ మన రిలేషన్షిప్లో కానీ జాగ్రత్తగా వ్యవహరించాలంట. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం please subscribe our channel. Thank you.